దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి? గుడికి వెళ్లే ముందు కాళ్ళను కడుక్కోవడం కేవలం శుభ్రత కోసం మాత్రమేనా? లేదంటే దీని వెనుక ఆధ్యాత్మిక కారణముందా? అవి కారణాలేంటో తెలుసుకుందాం రండి. మొదటిది ఆధ్యాత్మిక కారణం. మన కాళ్ళు భూమితో నేరుగా ఒక కాంటాక్ట్తో ఉంటాయి, అంటే ఒక అనుసంధాన్ని కలిగి ఉంటాయి. భక్తి భావంతో గుడిలోకి వెళ్ళేటప్పుడు అశుద్ధి లేదా నెగటివ్ ఎనర్జీ తీసుకురాకుండా కాళ్ళను శుభ్రం చేసుకొని అలా గుడికి వెళ్ళడం చాలా ముఖ్యం. అందుకే ఈ నియమాన్ని పెట్టారు. ఇక శాస్త్రపరమైన కారణం ఉంది, అది కూడా వినండి. పాదాల ద్వారా కురుకు గాని అలాగే ధూళి, బ్యాక్టీరియా ఉంటాయి. దేవాలయం లోపలికి శుభ్రమైన పరిసరాలు ఉండేలా, అంటే దేవాలయం లోపల శుభ్రంగా ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా మనం నడుచుకొని శుభ్రపరుచుకొని వెళ్ళాలి. ఇతర భక్తులకు సౌకర్యంగా ఉండేలా కాళ్ళను కడుక్కోవడం ఒక హైజీన్ ప్రాక్టీస్. అందుకే మన పెద్దలు చెబుతారు, గుడికి వెళ్లే ముందు కాళ్ళను కడగడం భక్తి, శుద్ధి, శాంతి అన్నీ కలిపిన రీతిగా భావించాలి అని.